Hi friends, home minister Kaushiki వాళ్ళ ఇంటికి వస్తుంటాడు. వచ్చేసరికి ధాత్రి కేదార్ ఆయన చూసి ఇలా అనుకుంటా ఉంటారు, ఎప్పుడు రాని హోమ్ మినిస్టర్ పని కట్టుకొని ఈరోజు మన ఇంటికి రావడం ఏంటి, ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం చనిపోయిన మధుకర్ మావయ్య గురించి అడగడం ఏంటి అని ధాత్రి కేదార్ అనుకుంటా ఉంటారు. ఇంకా హోమ్ మినిస్టర్ జ జరిగింది గుర్తు తెచ్చుకుంటూ, మధుకర్ నువ్వు తీసుకువెళ్ళిన రాగురేకు అంత సామాన్యమైంది కాదు మధుకర్, చాలా విలువైంది, దానికోసమే నేను వచ్చాను అనుకుంటా ఇంకా వాళ్ళ ఇంటి ఇల్లంతా తిరుగుతూ ఉంటాడు. ఇంక తర్వాత ధాత్రి కేదార్ మాత్రం ఈయన మన ఇంటికి ఏదో వెతకడానికే మన దేనికోసం వచ్చాడు కేదార్, ఏదో వెతకడానికే వెతుకుతున్నట్టే ఉంది అని అంటారు, అనుకుంటా ఉంటారు. ఇంకా అంతలో పైకి తీసుకెళ్ళి ఆ మధుకర్ రూమ్ తీసుకెళ్తే ఇది ఎవరి రూము అంటే ఇది కూడా ఆయనకి సంబంధించింది అని కౌశికి అంటూ ఉంటుంది. అనేసరికి ఇంకా అక్కడున్న ఒక పెద్ద బాక్సు తీసి ఓపెన్ చేయబోతూ ఉంటాడు. ఓపెన్ చేయబోతుంటే ఇంతలో ధాత్రి వచ్చి సార్ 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 అంటే ఏంటి అంటే జ్యూస్ తీసుకోండి సార్ అని అంటుంది. నేను ఈరోజు ఉపవాసం ఏం తాగను తిన్ను అని అంటాడు. మళ్ళీ ఓపెన్ చేయబోతుంటే కేదార్ వచ్చి సార్ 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 కనీసం వాటర్ అయినా తీసుకోండి సార్ అంటాడు. వీళ్ళిద్దరూ నన్ను ఈ బాక్స్ తెరవకుండా ఓపెన్ ఓపెన్ చేయనీయకుండా చూస్తున్నారంటే ఇందులో ఏదో ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు, విలువైంది ఉందని. ఇంక వాళ్ళు వెళ్ళిపోతా ధాత్రి కేదార్ పోతూ ఉంటారు. ఇంకా ధాత్రి వాళ్ళ మామయ్య శివయ్య చెప్పింది చూపిస్తూ ఉంటారు. ఆ రోజు ఆ మీనంతో పాటు ఇంకెవరో పెద్ద తలకాయ ఉన్నారు అన్నది.